శారదమ్మ గురువుగారి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. ఇదిగోండి గురువుగారు, మా అబ్బాయి జాతకం ఒక్కసారి మీరు పరిశీలించండి అని చెప్పి శారదమ్మ చెప్పడంతో స్వామీజీ గగన్ జాతకాన్ని పరిశీలిస్తూ ఉంటే గగన్ జాతకంలో రౌడీలు పొడిచింది, పైనుంచి ఇటుకరాళ్ళు పడుతూ ఉండటాన్ని అవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అమ్మ శారదమ్మ, అబ్బాయి జాతకంలో మరణగండం కనిపిస్తుంది, అందుకే నువ్వు చెప్పిన ఈ పరిణామాలన్నీ కూడా కనిపిస్తున్నాయి అని చెప్పి స్వామీజీ చెప్పడంతో ఇక శారదమ్మ షాక్ అయిపోతుంది. నాకంటూ ఉన్నది నా కొడుకు మాత్రమే స్వామీజీ, వాడికి ఏమీ కాకూడదు, మీరే ఏదో ఒక పరిహారం చెప్పండి అని చెప్పి శారదమ్మ బ్రతిమలాడుతూ ఉంటే దోషానికి తప్పకుండా పరిహారం ఉండి తీరుతుంది తల్లి, నువ్వు కంగారు పడకు అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. ఏం చెయ్యాలి స్వామీజీ పరిహారం అంటే అని చెప్పి శారదమ్మ అడుగుతూ ఉంటే హోమం చెయ్యాలి అని చెప్పి స్వామీజీ చెప్తూ ఉంటారు. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు స్వామీజీ, తప్పకుండా హోమం జరిపిద్దాం అని చెప్పి శారదమ్మ చెప్తూ ఉంటే దీనికి అంత ఎక్కువ డబ్బులు ఖర్చు కావు, కాకపోతే భార్యాభర్తలిద్దరూ కలిసి హోమం జరిపించాలి అని చెప్పి స్వామీజీ చెప్పడంతో శారదమ్మ షాక్ అయిపోయి అలానే నిల్చుండిపోతుంది. అమ్మ శారదమ్మ, ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా, నువ్వు నీ భర్త ఇద్దరూ కలిసి హోమం జరిపిస్తే తప్పకుండా నీ కొడుక్కి ఉన్న మరణగండం తొలగిపోతుంది అని చెప్పి స్వామీజీ చెప్పడంతో ఇక శారదమ్మ ఆలోచించుకుంటూ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. మరోవైపు నక్షత్ర ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర తండ్రి చంద్ర నక్షత్ర దగ్గరకు వెళ్ళి, అమ్మ నక్షత్ర, నీ తండ్రి నీకు బహుమతిగా ఇస్తున్న ఫోన్ తీసుకోమ్మా అని చెప్పి ఒక ఫోన్ని గిఫ్ట్గా ఇస్తాడు. కానీ నక్షత్ర దాన్ని చూసి బాధపడుతుంది. అప్పుడే నక్షత్ర దగ్గరకు రూప వస్తుంది. రూపను చూసి, అమ్మ ఇలాంటి ఫోన్లు చాలామంది కాలేజీలో వాడుతున్నారు అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఒకళ్ళు వాడినవి మనం వాడకూడదా ఏంటి నక్షత్ర అలా అంటున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అలా కాదమ్మా, ఇలాంటి చీప్ ఫోన్లు నేను వాడితే కనుక మన స్టేటస్ తగ్గిపోతుంది అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా నక్షత్ర తండ్రి చంద్ర దూరం నుంచి వింటూ ఉంటాడు. చంద్ర వింటున్నాడనే అపూర్వ అలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి నక్షత్ర, స్టేటసా? మనకేం స్టేటస్ ఉందని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఇదంతా కూడా మా అక్క ఇచ్చిన ఆస్తి, ఇదంతా మా అక్కది, మన కష్టార్జితం, మనకంటూ ఏమీ లేదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇదంతా మా అక్క జాలి తలిచి నాకిచ్చినది, దీంతో మనం సంతోషంగా ఉండటమే కానీ దీన్ని అనుభవించే హక్కు అధికారం మనకి లేవు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఈ ఇంట్లో నీకు కానీ నాకు కానీ ఇచ్చింది తీసుకోవడమే కానీ అది కావాలి ఇది కావాలి అని డిమాండ్ చేసే అర్హత అహంకారం రెండు కూడా మనకు లేవమ్మా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడి వరకు ఎందుకు, లోపల బీరువాలో శోభ చంద్ర అక్క డైమండ్ నగలు, బంగారు నగలు చాలా ఉన్నాయి. ఏ రోజు కూడా నేను వాటిని తాకనైనా తాకలేదు. ఎందుకంటే అవి మనవి కాదమ్మా, శోభ చంద్రక్కవి. శోభ చంద్రక్క ఈ ఆస్తి అంతటికీ వారసురాలు, తనదే హక్కు మొత్తం అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అలా మాట్లాడుతూ అపూర్వ చంద్రవైపు చూసేసరికి చంద్ర కూడా అపూర్వను చూస్తాడు. బావా నువ్విక్కడే ఉన్నావా, వెళ్ళిపోలేదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు తప్పుగా మాట్లాడావని నేను అనట్లేదు అపూర్వ, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు అని చెప్పి చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ నక్షత్ర, నా ఆస్తికి నా ఇంటికి వారసురాలు ఎవరు, నువ్వే కదా అని చెప్పి చంద్ర అంటూ ఉంటే, అయ్యో బావా నేనెప్పుడు కూడా అలా అనుకోలేదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మ నక్షత్ర, మీ అమ్మ అనుకుంటుంది నా మనసు మొత్తం శోభచంద్ర దగ్గరే ఉందనుకుంటుంది, కానీ మీ అమ్మ లేకపోతే నేను లేనమ్మా అని చెప్పి చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు అపూర్వ సంతోషపడుతూ కళ్ళెగరేస్తూ ఉంటుంది. అపూర్వ, మన కూతురు నక్షత్ర కాబట్టి నేను సంపాదించిన ఆస్తి మొత్తానికి కూడా నక్షత్రే నా వంశానికి నా ఆస్తికి వారసురాలవుతుంది. నువ్వు నక్షత్రను అది తీసుకోవద్దు ఇది వద్దు అని ఎందుకు డిమాండ్ చేస్తున్నావు? ఈ ఆస్తి తనకు కాకుండా ఇంకెవరికి వస్తుంది అని చెప్పి చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ నక్షత్ర ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి చంద్ర లోపలికి వెళ్ళి బీరువాలో నుంచి డైమండ్ హారం తీసుకొచ్చి నక్షత్రకి ఇస్తాడు. అమ్మ నక్షత్ర, ఇది నీకే, నీకేది కావాలంటే అది తీసుకో, ఏది వేసుకోవాలనుకుంటే అది వేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు ఉండు, నువ్వేనమ్మా నా వారసురాలివి అని చెప్పి చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ సంతోషపడుతూ నక్షత్ర దగ్గరకు వెళ్ళి మనకు కావాల్సింది అడిగి తీసుకోకూడదు, ఇచ్చేలా చేసుకోవాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అర్థమైందా నక్షత్ర అని చెప్పి అపూర్వ అడగటంతో అర్థమైంది మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరోవైపు భూమి ఒంటరిగా పడుకొని తన గజ్జలను చూసుకుంటూ ఆకాశంలో ఉన్న చందమామను చూసుకుంటూ మిమ్మల్ని చూస్తూ ఉంటే గనక నాకు నా బంధువులంతా కలిసొచ్చి నన్ను పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి భూమి ఆలోచిస్తూ అలా నిద్రలోకి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శారదమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. గురువుగారు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. వెంటనే కృష్ణప్రసాద్కి ఫోన్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళకు చేసిన అవమానాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. పెళ్లి జరిగిన తర్వాత శారద తన పిల్లల్ని తీసుకొని కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తే మీరెవరో నాకు తెలియదు అన్న కృష్ణప్రసాద్ మాటలను గుర్తు తెచ్చుకొని ఫోన్ చేద్దామా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ గగన్ ఫోటో వైపు చూసేసరికి గగన్ ఫోటోలో పైనుంచి ఇటుకరాళ్ళు పడటం, ఇంకా కత్తితో పొడవటం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. నా కొడుకు కోసం నేనేమైనా చేస్తాను అని చెప్పి శారదమ్మ మనసులో అనుకుంటుంది.
ఇక మరోవైపు కృష్ణప్రసాద్ వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. సరే ఎలాగైతే అలా ఫోన్ చేద్దాం అని చెప్పి శారదమ్మ మనసులో అనుకొని కృష్ణప్రసాద్కు ఫోన్ చేస్తుంది. కృష్ణప్రసాద్ నిద్రలో ఉండటం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయడు. మళ్ళీ కొంచెం సేపు ఆగి శారదమ్మ కృష్ణప్రసాద్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఏమండి ఈ టైంలో ఎవరో ఫోన్ చేస్తున్నారండి చూడండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఈ టైంలో ఎవరు మీరా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఏమో తెలియదండి చూడండి అని చెప్పి మీరా ఫోన్ ఇవ్వటంతో కృష్ణప్రసాద్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే అవతల ఫోన్లో శారదమ్మ నేనే అని చెప్తుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ నిద్దట్లో నుంచి ఒక్కసారి ఉలిక్కి పడతాడు. శారదా నువ్వే కదా నాకు ఫోన్ చేసింది, నాకు నువ్వు ఫోన్ చేశావా? మన ఇద్దరి మధ్య మాటలే లేవన్నదానివి నువ్వు నాకు ఫోన్ చేశావంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా ఏమండి ఈ టైంలో ఎవరండి ఫోను అని చెప్పి నిద్రలో ఉండి అడుగుతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ వెంటనే ఫోన్ తీసుకొని బయటకు వెళ్తాడు. కృష్ణప్రసాద్ బయటకు వెళ్ళటం, ఫోన్లో మాట్లాడటం అంతా కూడా అపూర్వ గమనిస్తూ ఉంటుంది. శారద నువ్వు నాకు ఫోన్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటి శారద ఇలా ఫోన్ చేశావు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే రేపు మా ఇంటి దగ్గరలో ఉన్న టెంపుల్కి రండి, అక్కడ మాట్లాడాలి అని చెప్పి శారద ఫోన్ కట్ చేస్తుంది. ఇక అపూర్వ వచ్చి ఎవరితో అంత సంతోషంగా ఫోన్ మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఫ్రెండ్ అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రూమ్లోకి వెళ్ళి మార్నింగ్ ఎప్పుడు అవుతుంది, చీకటి పోయి ఎప్పుడు తెల్లవారుతుందా అని చాలా సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తున్న శారద నాకు ఈరోజు ఫోన్ చేసింది, నాతో మాట్లాడాలనుంది, అది ఏ విషయం గురించి అని చెప్పి ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోతాడు. మార్నింగ్ ఎప్పుడవుతుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. కృష్ణప్రసాద్ తొందరగా స్నానం చేసి వచ్చి ఏ షర్ట్ వేసుకుందామా అని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఒక టీషర్ట్ని తీస్తాడు. ఆ టీషర్ట్ తీసి ఆ టీషర్ట్ తాలూకా జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఆ టీషర్ట్ని శారదనే ఒకసారి కృష్ణప్రసాద్కి బహుమతిగా ఇస్తుంది. ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.